Myntra beauty నుంచి ఎయిటీ రూపీస్కి, జస్ట్ ఎయిటీ రూపీస్కి నేను టూ ప్రోడక్ట్స్ని పర్చేస్ చేశాను. ఒకటి లిప్ లైనర్ అండ్ రెండోది కాజల్. రెండు కూడా మంచి బ్రాండ్స్ నుంచే నేను పర్చేస్ చేశాను. ఒకటి లిప్ లైనర్ వచ్చేసి Swiss Beauty and kajal pencil వచ్చేసి బ్లూ హెవెన్ నుంచి నేను పర్చేస్ చేశాను. So here is the unboxing video, చూడండి. Swiss beauty lip liner చాలా బాగుంటుంది, నాకు ఫార్టీ రూపీసే పడింది. నెక్స్ట్ వచ్చేసి కాజల్. ఇది pencil kajal, water proof smudge proof అయితే కాదు. యాక్చువల్గా బ్లూ హెవెన్ నుంచి నేను ఎందుకు పర్చేస్ చేశానంటే అంతకుముందు కాజల్ పెన్సిల్ తీసి పెన్ తీసుకున్నాను, చాలా బాగుంది, long lasting, water proof, smudge proof. ఇది వచ్చేసి బోల్డ్ పెన్సిల్ అనమాట, షార్ప్నర్ కూడా ఇచ్చారు. నాకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. బ్లూ హెవెన్ నుంచి కాజల్స్ అయితే చాలా బాగుంటాయి. ఇది కూడా థర్టీ సిక్స్ మంత్స్ వరకు యూసేజ్ ఉంటుంది, long lasting and deep black ఉంటుంది. అందుకోసం డీప్ బ్లాక్ కోసం నేను పర్చేస్ చేశాను. ఈ పెన్సిల్ కూడా పెన్ బాగుంది. And this is Swiss Beauty lip liner, మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది బాగుంది. ఇది కూడా థర్టీ సిక్స్ మంత్స్ వరకు, నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయింది మ్యానుఫ్యాక్చరింగ్. సో నాకు ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు రావచ్చు. చాలా బాగుంది ఇది లిప్ లైనర్. ఇది వాటర్ ప్రూఫ్ అయితే కాదు, కొంచెం స్మర్జ్ అవుతుంది, బట్ బాగుంది. బడ్జెట్లో మనకు ఒక లిప్ లైనర్, ఒక కాజల్ వచ్చిందనమాట. టోటల్ ప్రైస్ వచ్చేసి eighty rupees. Thank you, thank you so much. ఇదైతే రివ్యూ కాదు, నేను కొన్న ప్రోడక్ట్స్ మీకు చూపిస్తున్నాను, ఎలాంటి ప్రమోషన్ కూడా కాదు. నేను బడ్జెట్లో తీసుకున్న ప్రోడక్ట్స్ మీకు చూపిస్తున్నాను.